Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నిజంగానండి గార్డెన్లోకి వచ్చిన తర్వాత ఈ తామరలు అంటే లోటస్లు అండి ఎంత అందంగా ఉంటున్నాయంటే అసలు కట్టి పడేస్తున్నాయన్నమాట. కదలబుద్ధి వేయట్లేదు అక్కడి నుంచి. ఇంకా మన దగ్గర చాలా రకాల లోటస్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు పూసేమాట. ఈ మిగతావన్నీ మొగ్గలతో ఉన్నాయి చాలా మటుకు. ఈ రెండు పెద్ద టబ్బుల్లో ఎప్పుడు మొగ్గలు వస్తాయా అని చూస్తున్నాను. అదేవిధంగా వాటర్ లిల్లీస్ కూడా రకరకాలు మన దగ్గర భలే పూస్తున్నాయండి, చాలా బాగున్నాయి. అయితే ఇవన్నీ నేను సేల్ కోసమే పెట్టాను. ఇన్ఫ్యాక్ట్ మళ్ళీ ఈ వాటర్ లిల్లీస్ ట్యూబర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసారా, చామంతి కొమ్మలతో పెట్టినవండి. నా ఫ్రెండ్ ఇచ్చారన్నమాట. తను ఇచ్చిన మా ఫ్రెండ్షిప్కి గుర్తుగా అనేసి ఈ పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టారన్నమాట. ఇది 12 by 24 inches grow bag. రకరకాల చామంతులు అన్నమాట. ఇవి కొమ్మలతో ప్రోపగేట్ చేస్తున్నాను. ఇవి విడిచినప్పుడు చూడండి, పెద్ద అసలు ఎంతంటే ఒక పెద్ద బొకేలా తయారవుతుంది. ఇందులో రకరకాలు ఉన్నాయన్నమాట. ఆకులను బట్టి కూడా మనం గుర్తించవచ్చు ఎన్ని రకాలు ఉన్నాయనేవి. బోల్డెన్ రకాలు ఉన్నాయి ఇందులో. మళ్ళీ దీన్ని కూడా పించింగ్ కూడా చేసి ఇంకా గుబురుగా అయ్యేలాగా చేస్తాను. ఇవి ఈ మటుకు నిజంగా సీజన్లో అయితే భలే ఉంటాయి. బోల్డెన్ రకాలు ఉన్నాయి చూడండి. ఆకులను బట్టి మీకు తెలుస్తుంది వేరు వేరు రకాలు. అదేవిధంగా మన నర్సరీలో కూడా రకరకాల చామంతి నార్లు అవైలబుల్గా తెస్తాను, ఎస్పెషల్లీ ఫర్ టెర్రస్ గార్డెనర్స్ కోసం. అప్పుడు మీకు వీడియో చేస్తాను సీజన్లో పూసేలాగా. ఇవన్నీ కొత్తగా వేసినటువంటి వాటర్ లిల్లీలు కూడా ఉన్నాయండి ఇందులో. ఇవైతే లోటస్లు, వాటర్ లిల్లీలు కూడా ట్యూబర్స్ కూడా నేను పెట్టాను. అవి ఇంకా బాగా రావాలన్నమాట. ఇది చూసారా, ఇది గ్రీన్ కలర్ లోటస్. అదేవిధంగా ఎల్లో పియోనీ అనేది రీపాటింగ్ చేసినప్పుడు పెద్దది మా దగ్గర ఉండే ఆ గార్డెనర్కి తెలియక ఇలా అణిచేసాడు పాపం, ఇలా అయిపోయింది. కానీ వచ్చేస్తుందిలేండి, ఇదేం పర్వాలేదు. ఆ తర్వాత ఇంకా ఎన్ని రకాల వింతలు ఉన్నాయంటేనండి గార్డెన్లో అన్ని రకాల వింతలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇగో చూసారా, ఇవి వాటర్ లిల్లీ ట్యూబర్స్ డెవలప్ అవుతున్నాయి వాటి. ఇవన్నీ కూడా ఫ్లవరింగ్ వచ్చాకే నేను సేల్ చేయాలనేది నా ఉద్దేశం అండి. మీకు ఈజీ అవుతుంది పెంచుకోవడం అన్నమాట, అందుకనేసి. ఇంకా చూడండి, లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. గార్డెన్లో మన గార్డెన్కి గేట్ అన్నమాట ఇది. చూడండి, ఇవన్నీ కూడా అంటే లాంగ్ మల్బరీలు అవన్నీ మళ్ళీ వస్తున్నాయి అన్నమాట. Green long mulberry, red long mulberry అవన్నీ మళ్ళీ వస్తున్నాయి. చాలా సంతోషం అనిపిస్తుంది అన్నమాట. యాపిల్ బేర్ కూడా నిండా పువ్వులు వచ్చేస్తున్నాయండి. అసలు ఏం కాయలో ఏంటో అర్థం అవ్వట్లేదు, అంత బాగా వస్తున్నాయి.
ఇంకా మన సూర్యనామ చెర్రీ కూడా అసలు సమ్మర్లో వస్తుంది, మళ్ళీ ఫ్లవరింగ్ వచ్చేసింది ఇప్పుడు. పీనట్ బటరు అన్నీ కాయలతో ఉన్నాయండి. చూడడానికి గార్డెన్ చాలా బాగుంది. అలాగే విధంగా ప్యాషన్ ఫ్రూట్ కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇంకా అయితే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ మొగ్గలే వేసాయి. అవన్నీ ఫ్రూటింగ్ స్టేజ్లోనే మీకు చూపిస్తానండి, ముందరైతే చూపించను, ఏమీ అనుకోవద్దు. ఇంకా తాయినిమ్మ కూడా మంచిగా కాస్తుంది. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మెయిన్ ఏంటంటే మీకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఆ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ 1 ఇయర్ కూడా అవ్వలేదు, మొగ్గ వేసేసింది అనమాట. నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. అది ఏ కలర్ అవుతుందో మరి చూద్దాము. దాంతోపాటు ఆ టబ్లో చాలా మొక్కలు ఉన్నాయి, అయినా మరి ఎలా బలం సరిపోయిందో నాకు తెలియదు, కానీ ఆ మొగ్గ చూసిన వెంటనే నేనైతే వండర్ అయ్యానండి. చాలా అంటే చాలా బాగుంది అది. ఈ చిక్కుడు కూడా కణుపు చిక్కుడు బుష్ వెరైటీ అండి. 4-5 మొక్కలు ఉంటే చాలు మనకి చక్కగా ఇంటిల్లిపాదికి కావాల్సినటువంటి కర్రీ అయితే అయిపోతుంది. నిండా కాయలు వేసింది అన్నమాట. బుష్ వెరైటీ కణుపు చిక్కుడు, నాటు వెరైటీ చాలా బాగుంది. ఈ శాప్లింగ్స్ కూడా తొందరలోనే మన నర్సరీలో అవైలబుల్ ఉంటాయండి. ఇంకైతే మన క్యాబేజీ బుట్టలు అయితే తయారైపోతున్నాయి చూసారా. ఇంకొక 10-15 రోజులైతే కనుక మనం దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా తయారయ్యాయండి, చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఒక పెద్ద క్యాబేజీ చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందో. ఇంకా సింగిల్ సింహం అన్నమాట ఇది, ఎంత పెద్దగా ఉందో చూసారా. చాలా అంటే చాలా బాగుంది ఈ క్యాబేజీ. ఇకపోతే మీకు చెప్పాను కదండి, బీరపాదులు అక్కడ కాయలు కాస్తుంటే ఇక్కడ పెట్టేసుకోవాలని మళ్ళీ పెట్టేశాను. చూడండి తీగలు పారేస్తున్నాయి అన్నమాట. అక్కడ కాయలు ఆ పాదు అయిపోయేసరికి ఈ పాదులు మనకి అందు వస్తాయి. అప్పుడు గ్యాప్ లేకుండా మనం బీరకాయలు ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఈ నిమ్మకాయలు కూడా చక్కగా బోల్డన్ని ఉన్నాయండి. నిమ్మకాయలు కూడా అన్నీ అంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది గార్డెన్లోకి వస్తూ ఉంటే. కాకపోతే పెస్ట్ అటాక్ కాకుండా చూసుకోవాలి. ఈ నేరేడు కూడా మంచి భలే పువ్వులు వేసిందండి. ఇదే వెరైటీ అవుతుందో చూడాలి. ఇదైతే తెల్ల నేరేడు. తెల్ల నేరేడు కూడా నిండా పూతతో ఉంది. ఇప్పుడు అన్ని మొగ్గ దశలో ఉంది. ఎప్పుడు కాయలు అవుతాయో, కాయలు అయ్యాకైతే మీకు ఖచ్చితంగా చూపిస్తాను. అంటే చిన్న చిన్న వీడియోలో పెట్టాలనుకుంటున్నానండి, పెద్ద వీడియోలు ఏం పెట్టదలుచుకోలేదు. ఇంకా ఇలా మల్బరీ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి ఈ గ్రీన్ లాంగ్ మల్బరీలు. అప్పుడు పెరిగిన తర్వాత చూపిస్తా. రెడ్ లాంగ్ మల్బరీ కూడా పెరిగిన తర్వాత మీకు చూపిస్తానండి. వీటికి ఎయిర్ లేయరింగ్ చేస్తాను, ఎందుకంటే ఇవే మీ దగ్గరికి రావాలని. మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మేము ముందరుంటాను. అంతవరకు సెలవు, బాయ్.